Hello friends, నేను మీ Padmavathi. Welcome back to our channel. ఈరోజు నేను చికెన్లో టమాటాలు యూజ్ చేయకుండా గ్రేవీ అనేది చాలా చిక్కగా ఏ విధంగా రావాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. జనరల్గా chicken curry చేసేటప్పుడు చాలామందికి గ్రేవీ అనేది ఎక్కువ చిక్కగా రాదనమాట. అలాంటప్పుడు ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. చిక్కటి గ్రేవీ ఉన్న చికెన్ కర్రీని ఆస్వాదించవచ్చు అనమాట. ఇది ఆరిపోయినా సరే మనకి గ్రేవీ అనేది చాలా చిక్కగా ఉండిద్ది అనమాట. మరి ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది ఏ విధంగా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామా. తెలుసుకునే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని లైక్ చేయడం వల్ల అందరికీ వీడియో అనేది వైరల్ అవుతుంది. ఇక నేను హాఫ్ కేజీ దాకా స్కిన్లెస్ చికెన్ తీసుకొని వాటిని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియంగా ముక్కలు కట్ చేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ దాకా కారము, స్పైసీకి తగ్గట్టుగా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకొని ఈ ఉప్పు కారం పసుపు మొత్తం అంతా కలిసేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయట్లేదండి, మసాలాలో యాడ్ చేస్తాను అనమాట. ఈ విధంగా దీన్ని 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఈ సైజ్ అంతా అల్లము, 4-5 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ దాకా గసగసాలు, అంటే సుమారుగా 10 రూపీస్ ప్యాకెట్ అనమాట. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, మిరియాలు అయితే మాత్రం మిస్ చేయొద్దు. 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, 3 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు. వీటన్నిటిని ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు అని నేనైతే నార్మల్గా ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద 2 చెక్కలు, అలానే 4-5 లవంగాలు వేసేసుకొని ఫస్ట్ వాటర్ పోసుకోకుండా బరగ్గా గ్రైండ్ చేసుకుని తర్వాత వాటర్ పోసుకొని ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే మనకి ఈజీగా నలిగిపోద్ది అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బౌల్లో పెట్టేసుకుందాము. ఆ తర్వాత ప్యాన్లో 6 to 7 table spoon దాకా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం చికెన్కి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఆ తర్వాత పెద్ద సైజు ఉన్న 2 మీడియం ఆనియన్స్ని ఈ విధంగా బారు కట్ చేసుకోవాలి. ఇందులోనే 4-5 పచ్చిమిర్చిని సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి తగినంత ఉప్పు, అంటే ఆనియన్కి సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. ఈ విధంగా ఉప్పు వేస్తే మనకి ఆనియన్స్ అనేవి చాలా సాఫ్ట్గా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడ ఆనియన్స్ అనేవి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 15 నుంచి 20 నిమిషాల దాకా మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కల్ని వాటర్ లేకుండా జస్ట్ ఇలా వంచేసేసి చికెన్ ముక్కల్ని మాత్రం వరకే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం అంతా అటు ఇటు కలిసేదాకా బాగా నిదానంగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేసి ఈ చికెన్ అనేది పూర్తిగా ఉడికేదాకా మనం దీన్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం మసాలా వేసామంటే చికెన్ అనేది బాగా గట్టిపడిపోతుంది, ఉడకడానికి చాలా కష్టం అన్నమాట. కాబట్టి ఈ విధంగా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో మనం మూత ఓపెన్ చేసుకొని అటు ఇటు మిక్స్ చేసుకుంటూ ఈ ముక్క అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. సుమారుగా నాది ఇది ఉడకడానికి 15 నుంచి 20 నిమిషాల టైం పట్టిందనమాట. ఇలా ఒక 20 మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం వాటర్ ఇంకిపోతాయి, ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో మనకి చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయిద్ది అనమాట. ఇక్కడ చికెన్ ఉడికేటప్పుడు మరీ హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అనేది ఇంకిపోయి ముక్క అనేది మెత్తపడదు. కాబట్టి మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్క అనేది ఉడికిందో లేదో చూసుకోవాలన్నమాట.
మధ్య మధ్యలో మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరీ ఓవర్గా కూడా మిక్స్ చేసుకోకూడదు. చేసుకుంటే ఏమవుతుందంటే ముక్క అనేది ఈజీగా బ్రేక్ అవుతుంది అనమాట. కాబట్టి మరీ ఓవర్ కాకుండా పై పైన అలా మిక్స్ చేసుకొని పూర్తిగా ఉడికిన తర్వాత ఈ విధంగా మసాలా మిశ్రమాన్ని వేసేసుకొని అవసరమైతే ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. ఇక్కడ కూడా ఈ టైంలో మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మసాలా అనేది తొందరగా మాడిపోయిద్ది, చికెన్ అంత టేస్టీ ఉండదన్నమాట. సో దీన్ని కూడా లో ఫ్లేమ్లో పూర్తిగా ఒక 5 నిమిషాలు ఉడికేదాకా దీన్ని ఉడికించుకున్న తర్వాత అప్పుడు మనకి ఈ మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుంది. అప్పుడు మనకి గ్రేవీ ఎంతవరకు కావాలో చెక్ చేసుకొని అంతవరకు మనం వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకుంటే మనకి చక్కగా చిక్కటి గ్రేవీ ఉన్న chicken curry రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ నేను సుమారుగా ఒక గ్లాస్ దాకా వాటర్ పోస్తున్నాను. ముందుగానే మనం మ్యారినేషన్ చేసుకున్నాం కదండి, దాంట్లో ఉన్న వాటర్ ప్లస్ విడిగా ఒక గ్లాస్ వాటర్ దాకా పోసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఈ గ్రేవీ అని చిక్కబడేంత వరకు మనం ఉడికించుకోవాలి. మనకి ముందుగానే ఐడియా ఉండేది కదండి, దాన్ని బట్టి మనం గ్రేవీ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉప్పు సరిపోయిందో చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసేసి ఉడికించుకోవాలి. ఫస్ట్ చూడండి గ్రేవీ ఈ విధంగా పలచగా ఉంది కదా, ఇది చిక్కగా అయ్యేలాగా ఆ ముక్కలకి ఇది టేస్ట్ పట్టేలాగా నిదానంగా ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర జల్లుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఈ గ్రేవీ అనేది ఈ విధంగా చిక్కగా వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే ఆరిపోయే కొద్దీ ఇది బాగా చిక్కబడుతుంది అనమాట. ఇందులో ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర, మీకు నచ్చితే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ చిక్కటి గ్రేవీతో ఉన్న చికెన్ కర్రీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. మనం ఈ స్టేజ్లో పొయ్యి ఆపేస్తే ఆరిపోయే కొద్దీ మన గ్రేవీ అనేది ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చిక్కగా ఉంచుకుంటే మన గ్రేవీ అనేది బాగా దగ్గర పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ స్టేజ్లో ఆపేసేస్తే మనకి చిక్కటి గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆన్ ఆప్షన్ ఎంచుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.